సోషల్ మీడియాలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై, ఆయన కుటుంబ సభ్యులపై అసభ్యకర పోస్టులు పెడుతున్నారు అంటూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు నగరంలోని వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కూటమి ప్రభుత్వం వైసీపీ కార్యకర్తలను సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని తీవ్రంగా హింసిస్తున్నట్లుగా ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ కార్యకర్తలను పోలీసు వాహనాల్లో ఎక్కించుకుని రాత్రింబవళ్లు తిప్పుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు కాకాని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజ్యాంగం అనేది ఎవరికైనా ఒకటేనని గుర్తు చేశారు. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో వైఎస్ జగన్తో పాటు ఆయన కుటుంబ సభ్యులపై అసభ్యకర పోస్టులు పెడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వేదాయపాలెం పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. కాకాని వెంట మాజీ M L A Sanjeevaiah, Z P chairman Arunamma, rural incharge Anam Vijay Kumar Reddy ఉన్నారు.
మెయిన్ మెయిన్ ఉన్న వాళ్ళందరూ పది పదిహేను మంది అయినా పంపించారు.
వెనక్కి రావా కృష్ణ సార్, ఒక నిమిషం ఆగండి సార్.
బయట చూపిస్తాను, అందరూ ఉంటారు.
ఓకే.
మన వాళ్ళందరూ బయట బయట.
నిలబెట్టేది కాదు, వాయిస్ బయట.
అచ్చా, నీ కెమెరా వంచేస్తా.
కదిలేమ్మా, కదిలేమ్మా.
అన్నా వెంకటరమణ
నన్ను ముందు నిలబెడుతున్నాడు వెంకట్రావు, నిలబెడుతున్నాడులే.
సంజయ్ అన్న సరిపోయిందా? ఎండ సెట్ చేసుకున్నారా సరిగ్గా? ఇంకా నీళ్ళు బాయ్.
మైక్ పడిపోయింది కదా, పడిపోయింది కదా, అది పడిపోయింది.
చెప్పేసేదే. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో సోషల్ మీడియాకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద, కార్యకర్తల మీద, సానుభూతి పరుల మీద ఏ విధంగా ఈ ప్రభుత్వం దాడి చేస్తుంది అనేటువంటిది గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడెప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీ మీద కొన్ని పోస్టింగ్లు పెట్టారని ఒకటి, మరొకటి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తులే వేరే ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి వాటి మీద పోస్టింగ్లు పెట్టించి దాని ద్వారా సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలనేటువంటి లక్ష్యంతో అనేక రోజులుగా వాళ్ళని తీసుకువెళ్ళడం, దాడి చేయడం, కొట్టడం, దూషించడం, జైళ్ళకు పంపించడం, రకరకాలైనటువంటి చిత్రహింసలకి ఈరోజు గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. అటువంటి నేపథ్యంలో ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించాం. కేసులు ఇప్పటికే ఉన్నత న్యాయస్థానంలో ఉన్నాయి. ఒక పక్క హైకోర్టులో కేసులు పరిశీలనలో ఉండగానే ఈరోజు దాడులు ఉధృతమవుతున్నాయి. అటువంటి నేపథ్యంలో ఈరోజు మేము ఎవరైతే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు గురించి మాట్లాడటం లేదు, అధికారంలో ఉన్నప్పుడే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది వ్యక్తులు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక రకాలైనటువంటి ఈరోజు ఈ పోస్టింగ్లు పెట్టడం జరిగింది. ఆ ఐడీలన్నీ సేకరించాం. ఆ ఐడీలు సేకరించి ఈరోజు వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో గతంలో ఎవరైతే ఈ విధంగా ఐటీడీపీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సంస్థ, ఆయన ఆధ్వర్యంలో ఎంతోమంది మేము అధికారంలో ఉన్నప్పుడు స్వేచ్ఛగా స్వతంత్రంగా పోస్టింగ్లు పెట్టారు. ఈరోజు పోస్టింగ్లు పెట్టినటువంటి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా ఫేక్ పోస్టింగ్లు పెట్టి గతంలో ఏదో పెట్టారని చెప్పి చెప్పి ఎవరి మీదైతే మీరు కక్ష సాధింపులకు పాల్పడాలనేటువంటి ఆలోచన చేస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు నమోదు చేసి ఈరోజు సోషల్ మీడియాని వేదికగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు మీరు ఇబ్బందులు గురి చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు. కాబట్టి వీటి మీద కూడా మీరు ఒకే విధమైనటువంటి చర్యలు చేపట్టండి అని చెప్పి చెప్పి ఈరోజు station house officer Vedayapalem station house officer గారికి, వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి నేను, నాతో పాటు జిల్లాకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకు చెప్తున్నాము అంటే ఈరోజు రాజ్యాంగం ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి హక్కు ప్రసాదించింది. చంద్రబాబు నాయుడుకో పవన్ కళ్యాణ్ గారికో ఏదో ఎక్కువనో లేదా అధికారంలో ఉంటే ఆ పార్టీకే కొమ్ము కావాలనేటువంటి ఆలోచన ఎప్పుడు లేదు. రాజ్యాంగంలో అవన్నీ పొందుపరచలేదు. రాజ్యాంగం ప్రకారం, రాజ్యాంగ విధానాల ప్రకారం, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారం ఎవరికైనా వాక్ స్వాతంత్రం ఉంది, దాని ప్రకారమే పనిచేశారు. దాన్ని ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకోలేదు. ఈరోజు దాన్ని ఏదో బూచిగా చూపించి ఈరోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అంటే మా గొంతు నొక్కడానికి ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ అమలు చేయకపోయినా, ప్రజల్ని మొబ్బపెట్టినా, ప్రజల్ని మోసం చేస్తున్నా మీరెవరు గళం ఎప్పకూడదు, గళం ఎత్తి మాట్లాడకూడదు, ఎత్తితే మిమ్మల్ని లోపల వేస్తామనేటువంటి విధంగా ఈరోజు ప్రవర్తిస్తున్నారు. బహుశా నాకు తెలిసి సోషల్ మీడియాకు సంబంధించి ఇంత దారుణంగా ఏ ప్రభుత్వం కూడా పనిచేసినటువంటి పరిస్థితి లేదు. సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, హైకోర్టు అనేక అంశాల మీద తీర్పునివ్వడం జరిగింది. వాటన్నిటినీ బేఖాతరు చేస్తూ మేము మా ఇష్టారాజ్యంగా నియంత్రిత పోకడలతో ఎమర్జెన్సీలో కానీ బ్రిటిష్ పాలనలో కూడా ఇంత దౌర్భాగ్యమైనటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితులను చూసి ఉన్నాం. అంత దౌర్భాగ్యమైనటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మనం చూస్తున్నాం. కాబట్టి మీకొక న్యాయం మాకొక న్యాయం కాదు, సమన్యాయం పాటించాలి అంటే ఈరోజు దీనికి సంబంధించినటువంటి కేసుల మీద మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అని చెప్పి చెప్పి వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి ఇవ్వడం జరిగింది. ఈరోజు అందరికీ తెలియజేసేది ఎంత దారుణం అంటే నా మీద మూడు సోషల్ మీడియాలో కేసులు పెట్టారు. ఆ కేసులు చెప్పుకోవాలంటే నాకే సిగ్గుచేటుగా నవ్వుగా ఉంది. ఒక కేసు అయితే సోమిరెడ్డి నన్ను మూడు లక్షల రూపాయలు లంచం అడిగాడు అని చెప్పి చెప్పి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్కి అదే కూటమికి సంబంధించినటువంటి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టాడు. ఓ దళితుడు, అయ్యా నేను సోమిరెడ్డి విజయం కోసం పనిచేశా, ఆయన గెలవాలని కోరుకున్నా, గెలిచిన తర్వాత అయ్యా నువ్వు నాకు ఇస్తానన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ నాకు ఇవ్వమంటే నన్ను మూడు లక్షలు లంచం అడిగాడు. కాబట్టి ఈ మూడు లక్షల లంచంతో నేను రక్తమాంసాలు అమ్ముకోవాల్సిందే తప్ప నా దగ్గర మూడు లక్షలు లేవు అని నెల్లూరు ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టాడు. సోమిరెడ్డి అవినీతిని సోమిరెడ్డి అవినీతిని ఒక దళితుడు ఆవేదనగా వ్యక్తం చేస్తే దానిని ఫార్వర్డ్ చేసిన దానికి నా మీద కేసు పెట్టారు. ఎవరి మీద కేసు పెట్టాలా? ఒక దళితుడు మీకు సంబంధించినటువంటి వ్యక్తిని మూడు లక్షల రూపాయలు లంచం అడిగితే సోమిరెడ్డి మీద కేసు నమోదు చేసి విచారణ చేయాల్సినటువంటి పోలీసులు పాపం ఆ దళితుడు ఆవేదనని, సోమిరెడ్డి అవినీతిని బయట బలిస్తే దాన్ని నేను ఫార్వర్డ్ చేశానని చెప్పి చెప్పి నా మీద కేసులు నమోదు చేశారు. కాబట్టి ఇంత దౌర్భాగ్యమైనటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు అనడం లేదు. కాబట్టి ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి శ్రేణులకి ఒకటే విషయం చెప్తున్నాము ఈ జిల్లాకు సంబంధించి. ఈరోజు మనది కాకపోవచ్చు, ఈరోజు మనకు ప్రభుత్వం లేకపోవచ్చు, ఈరోజు మన మీద దాడులు జరగచ్చు, ఈరోజు మన మీద దౌర్జన్యాలు జరగచ్చు, ఈరోజు మన మీద కేసులు నమోదు చేయొచ్చు, ఈరోజు మనల్ని అరెస్ట్ చేయొచ్చు, ఈరోజు మనల్ని జైలుకి పంపించవచ్చు. కానీ రేపు అనేటువంటిది ఒకటి ఉంది అని నడుచుకుంటేనే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి కార్యకర్తలకి కనీసం మనుగడ ఉంటుంది తప్ప దానిని మీరు విస్మరిస్తే, ఇదే విధంగా మీరు దాడులకు పాల్పడితే ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి చెప్తున్నా, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి చెప్తున్నా, ఈ జిల్లాలో ఎవరైతే మీ మీద అమానుషంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళ పేర్లు మీరే నమోదు చేసుకోండి. మనకేం రెడ్ బుక్ అవసరంలే, ఆయన నారా లోకేష్ గారు లాగా మీరే నమోదు చేసుకోండి. సోషల్ మీడియా పోస్టింగ్ల దగ్గర నుంచి జరిగేటువంటి అన్ని దాడులను నిశ్చితంగా పరిశీలిస్తున్నాం.
ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టాం. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే అనుచితంగా ఈరోజు ప్రవర్తిస్తున్నారో, అధికారం ఉంది కదా అని అడ్డు పెట్టుకొని భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి హెచ్చరిస్తున్నా. వాళ్లతో పాటు ఎవరైతే అధికారులు అంటకాగుతున్నారో అంటకాగేటువంటి ఏ అధికారిని కూడా విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. కొంతమంది ఉండొచ్చు, కొంతమంది పాపం ఏ ఉందిలే నేను పదవీ విరమణ చేసి వెళ్ళిపోతానంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా సప్త సముద్రాలు అవతల ఉన్నా సరే ఎవరైతే ఈరోజు అన్యాయంగా తెలుగుదేశం పార్టీ నాయకుల మాటలు విని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళు ఒక్కరిని కూడా ఉపేక్షించేది ఉండదు, వదిలిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదు అని చెప్పి చెప్పే సందర్భంగా తెలియజేస్తూ, కేసులకి, అరెస్టులకి, జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళం కాదు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం జరిగింది. ప్రజల్లో ఈరోజు చర్చ జరుగుతుంది, చంద్రబాబు నాయుడు మోసం చేశాడు, నమ్మించాడు, వంచాడు అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి వాటి నుంచి బయటపడాలి అంటే మీరు మీ ఉక్కు పాదాలతో మమ్మల్ని అణిచివేయాలి, మా గొంతు నొక్కేయాలి, మేము ఎక్కడా మాట్లాడకూడదు, మాట్లాడితే మీ భోగవతం బయటపడుతుంది, మీ బండారం బట్టబయలవుతుంది అనేటువంటి ఆలోచనతో దుర్మార్గంగా మీరు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఈ ప్రవర్తనని సహించేటువంటి పరిస్థితి ఉండదు. తప్పనిసరిగా ఒకటే గుర్తుంచుకోండి, నేను జిల్లా ఎస్పీ గారికి చెప్తున్నా, ఈరోజు ఏదైతే ఆవేదన ఉన్నదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో అది ఆవేశంగా మారితే, రోడ్డు ఎక్కడం ప్రారంభిస్తే, శాంతి భద్రతల సమస్య తలెత్తితే దానికి ప్రభుత్వం, ఈ అధికారులు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు ఎంతో దారుణమైనటువంటి పరిస్థితి అంటే శాసనసభ్యులు అసెంబ్లీకి వెళితే ప్రజల సమస్యల మీద గళం విప్పుతారు, ప్రజల సమస్యలకు, ప్రజల అభివృద్ధిని గురించి, ప్రజల సంక్షేమ కార్యక్రమాల గురించి చెప్తారు. వాటిని వదిలిపెట్టి గతంలో పనిచేసినటువంటి శాసనసభ్యుల మీద కట్టలు కట్టలుగా ఫిర్యాదులు ఎత్తుకుని పోయి వాటి మీద మీరు విచారణ చేయించండి అని చెప్పి చెప్పి అడుగుతున్నారు. మీకు ఒకటే చెప్తున్నాం, మేమందరం శాసనసభ్యులుగా పనిచేసాం, అధికారం కొత్త కాదు, పదవులు కొత్త కాదు, శాసనసభ కొత్త కాదు. మేము శాసనసభ్యులుగా పనిచేసినప్పుడు మీ మీద కక్ష సాధింపులకు పాల్పడి మిమ్మల్ని అణిచివేయాలనేటువంటి ఆలోచన చేస్తుంటే ఈరోజు మీరు కనీసం పోటీ చేసేటువంటి శక్తి స్తోమత కూడా మీకు ఉండేది కాదు. మేము ఉదారంగా వ్యవహరించాం, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పరిపాలన గురించి ఆలోచన చేశాడు, ప్రజల సంక్షేమాన్ని గురించి ఆలోచన చేశాడు, అందరికీ తన మన అనేది లేకుండా సమన్యాయం పాటించి సంక్షేమ పథకాలు అందించాడు. కాబట్టే ఈరోజు ఈ ప్రభుత్వానికి గత అతి కొద్ది కాలంలోనే ఈరోజు కొంతమంది ఆశపడి ఓట్లు వేసినా ఈరోజు ఆ తారతమ్యత, ఇరువురి మధ్య ఉన్నటువంటి భేదం గమనించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేశారని చెప్పి చెప్పి ఈరోజు ఏ చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసినా ఇంత పెద్ద ఎత్తున వందలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలి వస్తున్నారంటే రాబోయేటువంటి రోజుల్లో ఈ సంఖ్య వేలల్లోకి చేరుతుంది, తర్వాత లక్షల్లోకి మారుతుంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనాన్ని అడ్డుకోవడం ఈ రాష్ట్రంలో ఎవ్వరి తరం కాదు అని చెప్పి చెప్పే సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా మీరు దొంగ కేసులు పెట్టడం మానేయండి, ఒకటి న్యాయం పాటించండి. మీరు ఏదైతే మా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారో అదే సెక్షన్లు పెట్టి ఈరోజు మీకు సంబంధించినటువంటి వ్యక్తులు, ఐటీడీపీకి సంబంధించినటువంటి వాటి మీద కేసులు నమోదు చేయండి. మా మీద ఏ విధంగా అయితే మీరు అరెస్టులు చేసి జైలుకు పంపిస్తున్నారో మీ వాళ్ళ మీద చేస్తే ఈ ప్రభుత్వం మీద, ప్రజాస్వామ్య వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం కలిగేటువంటి నమ్మకం కలిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పే సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మేము ఇచ్చినటువంటి పిలుపుకి ఎవరైతే వేదాయపాలెం పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో దీనికి వెళ్ళి ఈరోజు ఫిర్యాదు చేయాలి, సోషల్ మీడియాకు సంబంధించినటువంటి దాని మీద ఐడియాలతో సహా అని చెప్పి చెప్పి ఇచ్చినటువంటి ఈ పిలుపుకి పెద్ద సంఖ్యలో తరలి వచ్చి సంఘీభావం తెలిపినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మీడియా మిత్రులకి నా హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.